రివాల్వర్ పేలిన శబ్దం వినగానే ఆదమరిచి నిద్రపోతున్న కూలీలు కంగారుగా ఉలిక్కిపడ్డారు. అందరి ముఖాల్లోనూ కంగారు, భయం. అందరికన్నా ముందుగా తేరుకుంది శివాజీ. బయటకొచ్చిన కూలీలకు ఏం లేదు, పడుకోండి, మేం రివాల్వర్ షూటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం అంతే, ఏం లేదు అన్నాడు. అర్ధరాత్రి పూట తమను గాబరా పెట్టి తమని నిద్రలేపినందుకు ఏదో గొణుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళు పడుకునే వరకు ఎవరూ మాట్లాడొద్దు అన్నట్లు శివాజీ నోటి మీద చూపుడు వేలుంచి సైగ చేశాడు. దాదాపు అరగంట దాకా ఎవరూ మాట్లాడుకోలేదు. శర్మిష్ఠ కూడా ఈసారి పెద్దగా భయపడలేదు. చిరుతపులిని ధైర్యంగల జంతువు అని చెప్పడం ఎంత పొరపాటో శర్మిష్ఠను కూడా ధైర్యస్తుడిగా వర్ణించడం అంత తప్పు. అడవిలో అవకాశం దొరకాలే గాని చిరుతపులి పారిపోతుంది. కానీ తప్పించుకునే అవకాశం లేనప్పుడు అడవి మృగాల్లో దానంత ప్రమాదకరమైన క్రూరమైన జంతువు మరొకటి లేదు. శర్మిష్ఠ అప్పటి పరిస్థితుల్లో చిరుతపులిలా తయారయ్యాడు. అందరూ నిశ్శబ్దంగా టీ వంచుకుని తాగారు. కూలీలు పడుకున్న టెంట్కి దూరంగా నాలుగైదు కొరకంచులు తీసుకెళ్లి ఒకచోట చేర్చారు. ఇంత డీజిల్ వాటి మీద పోసి మంట పెట్టారు. మరో 4 ఎండుకట్టెలు తీసుకొచ్చి మంట మీద పడేశారు. నిశ్శబ్దంగానే జయదేవ్, శివాజీ తమ రివాల్వర్లను బయటకు తీశారు. ఖాళీ అయిన మ్యాగజైన్స్లో బుల్లెట్లను ఎక్కించుకున్నారు. 10 రోజుల నుంచి నేనిక్కడికొచ్చిన దగ్గర నుంచి ఇదే తంతు. చెప్పొద్దు, మొదటి రోజు నేను కూడా భలే భయపడ్డాను. కానీ ఇప్పుడు అలవాటైంది. నేను దాని అంతు చూడందే వదలను. I want to see the end of this son of a bitch, కసిగా అన్నాడు శివాజీ. My goodness, 10 రోజుల నుంచా? ఆశ్చర్యంగా అన్నాడు శర్మిష్ఠ. ఆ, దివ్యంగా. నేనిక్కడికొచ్చిన 10 రోజుల నుంచి ఇదే తంతు. అర్ధరాత్రి దాటితే చాలు నేను దాన్ని ఎదుర్కోవడానికి సిద్ధమైపోతున్నాను. మరి ఈ విషయం మాకెందుకు చెప్పలేదు? చెప్పి మిమ్మల్ని భయపెట్టడం ఎందుకని చెప్పలేదు. కొంపదీసి మీకు కూడా ఇలాంటి అనుభవం ఎదురవ్వలేదు కదా? కొంప తీయకుండానే నిన్న రాత్రి మాకు ఇదే అనుభవం ఎదురైంది. జరిగిందంతా శర్మిష్ఠకు వివరించాడు. అంతా విని శివాజీ అన్నాడు, మరి ఈ విషయాన్ని మీరు రాగానే నాకెందుకు చెప్పలేదు? మీరనుకున్నట్లే మీకు చెప్పి మిమ్మల్ని భయపెట్టడం ఎందుకని చెప్పలేదు. శివాజీ దీర్ఘంగా నిట్టూర్చాడు. ఒకటి మాత్రం నిజం, ఇక్కడేదో భయంకరమైన మిస్టరీ ఉంది. మనం దాన్ని ఛేదించాలి. ఇన్నాళ్లు చరిత్ర పుటల్లో సమాధి చేయబడ్డ ఈ మిస్టరీని ప్రపంచానికి వెల్లడి చేయాలి. ఇంతకీ ఈ వెలుతురేంటి? ఈ సుడిగాలేంటి? ఈ చలిపుట్టడమేంటి? ఈ వేడెక్కడమేంటి? ఇంతకు ఇది దెయ్యం పనా, భూతం పనా? నా అంచనా కరెక్ట్ అయితే ఇక్కడేదో నిధి ఉండుంటుందని అనుకుంటున్నాను. దాన్ని కాపలా కాసేందుకు పూర్వం ఎవరో ఏవో శక్తుల్ని ఆవాహన చేసి కాపలాగా ఉంచుంటారు. ఇప్పుడు మనం చూస్తోంది దాన్నే. అది దాని సాయశక్తులా మనకు వార్నింగ్ ఇస్తోంది, భయపెడుతోంది. మాటలాపి శివాజీ గబగబా తన టెంట్లోకి వెళ్ళి తన డైరీ తీసుకొచ్చాడు. ఓ పేజీ తీసి ఇది చూడండి అంటూ జయదేవ్కి అందించాడు. అది చూడగానే జయదేవ్ ఆశ్చర్యపోయాడు. అవే వాక్యాలు, అదే రాత. ఒరేయ్ పారిపోరా, ఇక్కడి నుంచి పారిపోరా, నువ్విక్కడ ఏం చేసినా కూడా రక్తం కక్కుని చస్తావు. ఇది మహాకింకరుడి ఆజ్ఞ.
దెయ్యాలు భూతాలు ఇంకా నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు జయదేవ్ డైరీని చూస్తూ. కళ్ళెదురుగుండా కనిపిస్తున్న దీనికన్నా ప్రత్యక్ష తార్కాణం ఏం కావాలి? ఇక్కడ మనం ఎదుర్కొన్న దాన్ని ఏమంటారు? ఆ వెలుతురేంటి? ఆ సుడిగాలేంటి? అంటున్న శివాజీ హఠాత్తుగా, my goodness, ఇందాకొచ్చిన సుడిగాలి కానీ వేడి కానీ చలి కానీ మీకు తగలలేదనుకుంటాను ఆశ్చర్యంగా అన్నాడు జయదేవ్ వైపు చూస్తూ. అవును. అదేంటి ఆ సుడిగాలి వేడి చలి జయదేవ్ దగ్గరకు వెళ్ళకపోవడమేంటి అన్నాడు శర్మిష్ట. మీరొకసారి మీ జేబులు చెక్ చేసుకోండి. మీ జేబుల్లో మీతో పాటు వచ్చిన వాడిచ్చిన తాయెత్తు ఉండుంటుంది. జయదేవ్ లేచి నిలబడ్డాడు. జేబులు వెతుక్కున్నాడు. ప్యాంటు జేబులో ఉన్న తాయెత్తును బయటకు తీశాడు. మీరు చెప్పింది నిజమే, ఇదిగో తాయెత్తు అన్నాడు. శివాజీ నవ్వాడు. నేనిక్కడికి రాకముందు దెయ్యాలంటే పెద్దగా నమ్మేవాణ్ణి కాదు. నాస్తికుణ్ణి అని చెప్పలేను గాని నాకెప్పుడూ అవి ఉన్నాయని డంకా బజాయించి చెప్పినంత అనుభవం ఎదురు కాలేదు. అలాంటిది ఎన్నడూ లేంది ఇక్కడకు వచ్చే ముందు విశేషమైన సంఘటనలు జరిగాయి. అన్నీ విశేషమైన సంఘటనలే. ఏంటవి? ఆసక్తిగా అడిగాడు శర్మిష్ట. ఇక్కడికి బయలుదేరడానికి అసలు కారులో వద్దామని అనుకుంటే కారు ఉప్పల్ దాటిందో లేదో ఆగిపోయింది. కారుని వెనక్కి తిప్పి నెట్టాను లేదో కారు స్టార్ట్ అయింది. ఇలా ఒక్కసారి కాదు. కారు స్టార్ట్ అవడం సరే, కారులో వెళదామని హనుమకొండ వైపు తిప్పగానే కారు ఆగిపోవడం, మళ్ళీ హైదరాబాదు వైపు తిప్పగానే కారు స్టార్ట్ అవడం జరిగింది. సరే అని ఇంటికి వెళ్ళేసరికి మా ఇంట్లో పెంపుడు కుక్క చచ్చిపోయింది. కారణమంటూ లేదు. స్కూల్ నుంచి వచ్చిన మా అమ్మాయి చెయ్యి నా కళ్ళ ముందే కాలు జారిపడి విరిగింది. తీసుకువెళ్ళి చూపిస్తే ఏముంది, మల్టిపుల్ ఫ్రాక్చర్స్. చివరికి బస్సులో ఎలాగోలా బయలుదేరాను. ఆ బస్సు కూడా తిన్నగా రాలేదు. 3 బస్సులు మారాల్సొచ్చింది. ఎందుకు? వాసుదేవమూర్తి అడిగాడు. 3 బస్సులు కూడా ఇంజిన్ ట్రబుల్ ఇవ్వడం వల్ల ఆగిపోయాయి. ఎలాగోవలా 4వ బస్సు మీద మంగపేట చేరుకోగలిగాను. ఇక్కడికొచ్చిన ప్రతిరోజు ఇదే ఎక్స్పీరియన్సు. నమ్మకుండా ఎలా ఉండగలను? మీలో ఎవరికి ఇలాంటి అనుభవాలు జరగలేదా? నేను ఇక్కడికి వద్దామని బయలుదేరిన రోజే మా అమ్మగారు చనిపోయారని కబురొచ్చింది. అఫ్కోర్స్ ఆమెకు 80 ఏళ్లుంటాయనుకోండి. దాంతో తప్పనిసరిగా ఓ 15 రోజుల పాటు ప్రయాణాన్ని వాయిదా వేసుకోవాల్సి వచ్చింది. జయదేవ్ మాటలు విని శివాజీ శర్మిష్ట వైపు, వాసుదేవరాజు వైపు చూశాడు. మాకలాంటిదేమీ ఎదురుకాలేదు. కొద్దిసేపు నిశ్శబ్దం. ఈ వెలుతురు రావడం అనేది రాత్రిపూట ఒక్కసారి జరుగుతోందా, లేక 4-5 సార్లు జరిగిందా? రోజుకొకసారి మాత్రమే, అది కూడా అర్ధరాత్రి దాటాక. సరే, ఆ విషయాన్ని వదిలేయండి. మనం రేపు ఈ ఇష్యూ గురించి వివరంగా చర్చించుకుని ఒక కన్క్లూజన్ కంటూ వద్దాం. శివాజీతో అని జయదేవ్ శర్మిష్ట వైపు చూశాడు. ఒక్క విషయం అడుగుతాను, సాధ్యమైనంత యాక్యురేట్గా ఈ అస్థిపంజరాలు ఏ కాలం నాటివో చెప్పగలవా? దాదాపు 1000 సంవత్సరాల నాటివి. కెమికల్గా టెస్టు చేయిందే మాత్రం ఖచ్చితంగా నిర్ధారించలేను. సరే, మీ ఫైండింగ్స్ ఏంటో చెప్పండి.
నా ఉద్దేశంలో ఈ శ్మశానంలో ఉన్నవన్నీ, ఇప్పటివరకు లభించినవన్నీ మగవాళ్ల అస్థిపంజరాలు. ఈ అస్థిపంజరాల్లో ఒక అస్థిపంజరం ఎముక అడ్డకోత కోసి చూశాను. ఎముక మధ్యలోని ఖాళీకి దాని పై పొరల మధ్య ఎముక పదార్థం మందంగా ఉంది. దీన్ని బట్టి చెప్పాలంటే వీళ్లంతా కష్టపడి పనిచేసే వాళ్ళని చెప్పొచ్చు. అంతేకాదు వాళ్ళందరికీ సిఫిలిస్ లాంటి సుఖవ్యాధి కూడా ఉండుంటుందనుకుంటున్నాను. ఆ ఎముకల మీద కనబడుతున్న రంధ్రాలన్నీ సిఫిలిస్ లక్షణాలే. ఎటొచ్చి ఆ ఎముకల్లోంచి యాంటీజెన్స్ని తీసి ఇమ్యూనో కెమికల్స్ విశ్లేషణల ద్వారానే తెలుసుకోవాలి. ఒక డాక్టర్గా, పేలియో పేథాలజిస్ట్గా ఇవి నా ఫైండింగ్స్. ఆర్కియాలజిస్ట్గా మీ ఫైండింగ్స్ ఏంటి? అడిగాడు శర్మిష్ట. ఇప్పుడు మనం తవ్వుతోంది ఖచ్చితంగా శ్మశానమే అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందర్నీ ఒక్కచోట ఇలా బరియల్ చేసేది మన దేశంలో ఒక్క శ్మశానాల్లో మాత్రమే. అయితే ఇప్పటి వరకు బయటపడ్డవన్నీ మగవాళ్ల అస్థిపంజరాలు కాబట్టి శ్మశానం కూడా అయ్యుండకపోవచ్చు. ఏదో ఒక ప్రళయంలో వాళ్ళంతా సామూహికంగా చనిపోయారని కూడా అనుకోనక్కర్లేదు. కారణం మట్టి కుండలు. వాళ్ళు ఉపయోగించిన కుండలు, సుత్తులు, గొడ్డళ్ళు, కత్తులు లాంటివి దొరకలేదు కాబట్టి. అలా ఆలోచిస్తే ఇది శ్మశానం కూడా అయి ఉండకపోవచ్చు కూడా. దీర్ఘంగా నిట్టూర్చాడు జయదేవ్ వాసుదేవరాజు మాటలకి. నేను కూడా రాజు మాటల్ని బలపరుస్తున్నాను. ఎటొచ్చి ఇక్కడ పూర్తిగా తవ్వందే నేనేమీ చెప్పలేను. సరే వదిలేయండి, రేపు మాట్లాడుకుందాం అంటూ వాచి చూసుకున్నాడు శివాజీ. ఉదయం 3 గంటలు కావస్తోంది. ఉషోదయానికి ముందు వీచే చలిగాలులు వీస్తున్నాయి అన్నాడు శివాజీ. పడుకున్నా నిద్రపట్టద్దు. చుట్టూ అస్థిపంజరాలు, శ్మశానం. ఇలాంటి చోట్ల పడుకోవాలంటే చిన్నప్పటినుంచి శ్మశానాల మధ్య పెరిగినవాడవ్వాలి శర్మిష్ట అన్నాడు నవ్వుతూ. అంతా నవ్వేశారు. జయదేవ్ లేచాడు. శివాజీ, నేను ఓ 2 గంటలు పడుకుంటే చాలు. రాత్రిపూట ఎంతసేపైనా మేల్కోవడం అలవాటయింది రీసెర్చ్ వర్క్ మీద. 5 గంటలు కాగానే నన్ను లేపు, నిన్ను రిలీవ్ చేస్తాను. నువ్వు కూడా మాతో పాటు కాసేపు రెస్ట్ తీసుకుందువు. సరే అన్నట్లు తలూపాడు శివాజీ. నటాలియా అందంగా ఉంది కదూ? తన ఎదురుగా క్యాబిన్లో ఆ రోజు హోటల్ రూంలో ఎవరూ చూడకుండా రికార్డు చేసిన నటాలియా, పాల్, జాన్ సంభాషణంతా టీవీలో చూస్తున్న ఫెర్నాండేజ్ అన్నాడు. ఎస్ మాస్టర్, ఫ్రాంక్లిన్ అన్నాడు. ఇలాంటి అమ్మాయిని ఎలా అనుభవిస్తే బాగుంటుందంటావు? ఎలా అనుభవించినా కూడా బాగానే ఉంటుందనుకుంటున్నాను. ఫ్రాంక్లిన్ కళ్ళు పుర్రెలో ఇరుక్కుపోయిన పంచముఖ రుద్రాక్షల్లా గుండ్రంగా ఉంటాయి. నుదురు కొంచెం అవసరాన్ని మించి ముందుకు పొడుచుకొచ్చి ఉండడంతో అతని రూపం చూసేవాళ్లకు వికృతంగా ఉంటుంది. మనిషి 6 అడుగుల కన్నా కొద్దిగా పొడవెక్కువ. సెక్స్ కోసం పరితపించే వ్యక్తి. మనిషి మాంసం తప్ప ఏ మాంసాన్నైనా కనీసం కాల్చుకోకుండా తినగలడు. ఒకసారి అతన్ని, అతడి సహనాన్ని పరీక్షించాలనిపించింది. తన వినోదం కోసం చనిపోయిన పిట్బుల్స్ మాంసాన్ని పంపించి దాన్ని ఫ్రాంక్లిన్కి వడ్డించేలా చేశాడు ఫెర్నాండేజ్. అతను ముద్ద నోట్లో పెట్టుకోబోతుండగా అది కుక్కమాంసం అని చెప్పాడు.
మీకు నేను ఈ కుక్క మాంసం తినడం ద్వారా ఆనందం లభిస్తుందంటారా మాస్టర్? అవును. అయితే దీన్ని అమృతంలా తింటాను మాస్టర్. మీకు ఆనందం లభిస్తుందంటే నేను ఏం చేయమన్నా చేస్తాను అంటూ కడుపు నిండా ఆ మాంసాన్ని ఆరగించాడు. మరోసారి బ్రతుకున్న హైనానొకదాన్ని అడవి నుంచి తెప్పించి ఫ్రాంక్లిన్ చేత కోయించాడు. అతని ఎదురుగానే దాన్ని వండించి ఫ్రాంక్లిన్ని తినమని అడిగాడు. ఆ మాంసాన్ని కూడా తృప్తిగా ఆరగించాడతను. ఫ్రాంక్లిన్లోని సహనం అంటే ఒక్కోసారి ఒళ్ళు మండుకొస్తుంటుంది ఫెర్నాండేజ్కి. అతనికి మానవ మాతృడెవరూ చేయలేని, చెయ్యరాని వికృతమైన పనులెన్నో చెప్పేవాడు ఫెర్నాండేజ్. అవన్నీ తిరస్కరించకుండా చేసేవాడు ఫ్రాంక్లిన్. ఈ పనులు చేయడానికి నీకు అసహ్యం అనిపించదా? ఎందుకు నేను చెప్పిన ప్రతి అడ్డమైన పని చేసుకుపోతావు? ఒక్కటంటే ఒక్క పని కూడా నాకు చేతకాదు, నేను చేయను అని ఎందుకనవు అని ఫెర్నాండేజ్ అసహనంగా అరిచేవాడు. ఫ్రాంక్లిన్ నవ్వేసేవాడు. మీరు నా యజమాని, నాకు మాస్టర్. మీరు ఏం చెప్పినా చేయడం నా విధి. నీకిలాంటి పనులు చెప్తే కోపం రాదా నా మీద? రాదు. ఎందుకు? ఆ ప్రశ్నకి సమాధానం తన దగ్గర లేనట్టు ఓ వికృతమైన నవ్వు నవ్వేశాడు ఫ్రాంక్లిన్. క్షమించండి, నాకు కోపమన్నది రాదు. అదే ఎందుకు? నాకు అన్ని విషయాల్లోనూ ఆదుకునే దేవుడు నా మాస్టర్. అలాంటి మాస్టర్ కోసం నేను ఏమైనా చేస్తాను. ఇందులో కోపం తెచ్చుకోవడానికి ఏముంది? నేను ఈ పని చేయను అని, చేయలేను అని అతని చేత అనిపించాలని ఎన్నో పనులు చేయించేవాడు. అయినా ఎప్పుడూ కూడా ఫ్రాంక్లిన్ చిరునవ్వు ఫెర్నాండేజ్ ఎదురుగా ఉన్నంతసేపు చెక్కు చెదిరేది కాదు. ఇప్పుడు కూడా అంతే. ఫెర్నాండేజ్ ఎదురుగా తనకు తాను దేవుడు ముందు వినయంగా నిలబడ్డ భక్తుల్లా ఉన్నాడు ఫ్రాంక్లిన్. ఫ్రాంక్లిన్లున్న సహనాన్ని చూసి అతడి సహనం తన పట్ల కృత్రిమేమో అనిపించి అతడికి ఆఖరి పరీక్షగా అతడి ప్రియురాల్ని తన ఎస్టేట్కి రహస్యంగా చేర్పించాడు. తను టిఫిన్ చేస్తున్నప్పుడు ఆమెను తన కళ్ళ ఎదుట అనుభవించమని ఆదేశించాడు. అతను ఏమీ మాట్లాడకుండా ఫెర్నాండేజ్ చెప్పిన పని తూచా తప్పకుండా చేశాడు. అప్పుడు కూడా తను చేయమన్న పని చేయడంలో ఆఖరి పరీక్షగా ఆమెను తన కళ్ల ముందే నలుగురు మనుషుల్ని ఏకకాలంలో అనుభవించేలా చేశాడు. ఆ దృశ్యాన్ని తనతో పాటు టిఫిన్ చేస్తూ అద్దాల కింద నుంచి వీక్షించమన్నాడు. ఫ్రాంక్లిన్ ఏమాత్రం త్రొట్టుపడలేదు. ఫెర్నాండేజ్కి సమాన స్థాయిలో అతడు కూడా కేరింతలు కొడుతూ ఆనందాన్ని అనుభవించాడు. ఫెర్నాండేజ్కి ఆ రోజు సంతృప్తి అనిపించింది. వీడి సహనం మామూలు మనిషికున్న సహనం కాదు, ఇలాంటి సహనం ఒక్క రాబందులో మాత్రమే ఉంటుంది అని తీర్మానించుకున్నాడు. కళ్ళెదురుగా ప్రియురాలు రేప్ చేయబడి మూలుగుతూ పడున్న దశలో ఫెర్నాండేజ్ అనుమతి లేకుండానే లోపలికి వెళ్ళాడు. మాస్టర్ వైపు ఓసారి అభివాదం చేసి ఆమె తలను ఓ కత్తి పట్టుకుని ఒకే ఒక్క దెబ్బతో మెడ నుంచి వేరు చేశాడు. పాపం ఆ అభాగ్యురాలి శరీరంలోంచి ప్రాణం పోయే ముందు తలలేని మొండెం ఆ గదంతా ఎగిరిపడుతూ తిరిగింది. ఆ గదంతా తిరుగుతూ కొట్టుకుంది.
ప్రియురాలి తల నరికాక ఏమీ ఎరుగని వాళ్లా వచ్చి ఫెర్నాండేజ్ పక్కనే నిలబడి, ఈ దృశ్యాన్ని చూడండి సార్, ఇంకా ఇంకా బావుంటుంది అన్నాడు. ఫెర్నాండేజ్ అదిరిపోయాడు. అదిరిపోయే ఆశ్చర్యంతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. వీడే నాకు నిజమైన అనుచరుడు, వీణ్ణి నమ్మొచ్చు, వీణ్ణి అనుమానించడం అనేది తనని తాను అనుమానించుకున్నట్లవుతుందని తీర్మానించుకున్నాడు. పాపం ఆ అమ్మాయిని నువ్వెందుకు చంపావు అడిగాడు. ఇప్పటి వరకు మన గురించి పోలీసులకు తెలీదు. ఈ ప్రపంచంలో ఏ దేశపు ఆడదాన్నైనా నమ్మొచ్చు, ఒక్క అమెరికా ఆడదాన్ని తప్ప. అది ఎదురు తిరిగితే తుఫాన్ కన్నా విధ్వంసాన్ని సృష్టించగలదు. ఉప్పెనలా ఎలాంటి చడీ చప్పుడు కాకుండా ముంచేయగలదు. అందుకే ఆ అవకాశం నేను దానికి ఇవ్వదలుచుకోలేదు. అందుకే చంపేశాను. ఫెర్నాండేజ్ ఆనందపడిపోయాడు. అది ఆనందం కూడా కాదు, ఆనందం కన్నా మించిన అనిర్వచనీయమైన అనుభూతి. నీ ప్రభుభక్తికి నేను మెచ్చాను. నువ్వు నాకు బాగా నచ్చావు. చెప్పు, నీకేం కావాలి? నాకు ఏమీ వద్దు మాస్టర్. మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది. పర్వాలేదు, నువ్వు ఒక కోరిక కోరు. బహుశా అది కోరగూడని కోరికై ఉండాలి. చాలా కష్టంతో కూడుకున్నదై ఉండాలి. చాలా విలువైందై ఉండాలి. నీ కోరిక తీర్చడం కోసం నేను చాలా కష్టపడాల్సి ఉండాలి. అలాంటి కోరిక కోరుకో, తొందరేమీ లేదు. నాకు బాగా నచ్చే కోరిక చెప్పు అన్నాడు. ఆ మర్నాడు వాషింగ్టన్ పోస్టులో పడ్డ ఆర్టికల్ చూపించాడు. అది మిస్ యూనివర్స్కి ఎన్నికైన ఓ ఫ్రాన్స్ అమ్మాయి గురించి రాసిన ఆర్టికల్. ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను మాస్టర్ అన్నాడు. ఫెర్నాండేజ్ నవ్వాడు. అద్భుతమైన కోరిక కోరావు అంటూ తన సర్వశక్తులు ఓడి ఆమెని ఏడాది గడిచే లోపల ఫ్రాంక్లిన్కిచ్చి పెళ్లి చేశాడు. ఆ తర్వాత ఆమె ఓ రోజు తన చావుకెవరూ కారణం కాదని లెటర్ రాసి నిద్రమాత్రలు మింగి చనిపోయింది. చనిపోయే ముందు ఆమె ఓ రోజంతా ఫెర్నాండేజ్ ఎస్టేట్లో ఉంది, అంతే. ఇది చాలా రోజుల క్రితం సంగతి. ప్రస్తుతం నటాలియాను తన బెడ్రూంలో నానా రకాలుగా అనుభవిస్తున్నట్టు ఊహించుకున్నాడు. కానీ సాధ్యం కాలేదు. చేతిని బలంగా ఎదురుగా ఉన్న టేబుల్ మీద కొట్టుకోసాగాడు. క్షమించండి మాస్టర్, నటాలియాను నేను మన ఎస్టేట్కి తీసుకొస్తాను అన్నాడు ఫ్రాంక్లిన్ మాస్టర్ ఆలోచనని గ్రహించినట్లు. ఫెర్నాండేజ్ కళ్ళు ఆత్రంగా మెరిశాయి. తీసుకురా తీసుకురా అన్నాడు. అంతలోనే వద్దొద్దు అంటూ గొణిగాడు. మనకు ఆ అమ్మాయితో చాలా పనుంది. ఆమెతో మనకు పని లేదనుకున్నప్పుడు ఎస్టేట్కి తీసుకొస్తే బావుంటుంది. ఆ అమ్మాయి అందరిలాంటిది కాదు, చాలా తెలివైన పిల్ల. నీకు తెలుసు కదా నాకు అందమైన ఆడపిల్లలంటే ఇష్టమని. అదీ కాకుండా తెలివిగల వాళ్ళంటే మరీ మరీ ఇష్టం. ఫెర్నాండేజ్ కళ్ళు మరోసారి మెరిశాయి. అందుకే కదా మాస్టర్ నేను దాన్ని తీసుకొస్తాననేది. అందమైన ఆడపిల్లల అందాన్ని నేను ప్రేమించగలను, కానీ వాళ్ళ తెలివితేటల్ని భరించలేను. ఎందుకంటే తెలివిగల వాళ్ళు తాచుపాములతో సమానం. మీకు ఆ ఇబ్బంది ఏమీ లేకుండా నేను చూసుకుంటాను కదా మాస్టర్. ఎందుకో అతనికి నటాలియాని ఎస్టేట్కి తీసుకురావద్దని అంతరాత్మ పదే పదే హెచ్చరించినట్లు అనిపించింది.
వద్దులే అన్నాడు ఇబ్బందిగా. మళ్ళీ అంతలోనే ఏమీ ప్రమాదం లేదు కదా అన్నాడు. ప్రమాదం మనకేం లేదు. ప్రమాదం ఏదన్నా ఉంటే అది దానికే. అయితే తీసుకురా. Yes master. Franklin వెళుతుంటే ఒక్క మాట అంటూ అతన్ని వెనక్కి పిలిచాడు. నీకు కూడా నటాలియా అంటే ఇష్టమే అనుకుంటా? సమాధానమివ్వలేదు ఫ్రాంక్లిన్. అవుననలేదు, కాదు అనలేదు. నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఆమెను నా కానుకగా నువ్వే అనుభవించుదువు. ఈ మధ్య నువ్వు కూడా నా పనుల ఒత్తిడి వల్ల చాలా అలసిపోయావు. నటాలియాతో కాసేపు రిలాక్స్ అవ్వు. ఆ పిల్ల నాకెంతగా నచ్చిందో నీకు కూడా అంతే నచ్చుంటుంది కదూ. అవునా అన్నట్టు చూసి ఫెర్నాండేజ్ అన్నాడు. నటాలియాతో ప్రస్తుతం మనకు పనుంది కదా, అందుకే ఈసారికి నువ్వొక్కడవే అనుభవిద్దు ఏం? ఎస్ మాస్టర్ అంటూ వెళ్ళిపోయాడు ఫ్రాంక్లిన్. నువ్విప్పుడు ఫెర్నాండేజ్ ఎస్టేట్లోకి ప్రవేశిస్తున్నావు బేబీ. ఇక్కడ ఏం చూసినా కూడా నువ్వు ఈ గేటు దాటే లోపలే మర్చిపోవాలి. అది నీకు చాలా మంచిది. లేకపోతే నీకు తెలుసుననుకుంటా, ఫెర్నాండేజ్కి ద్రోహం తలపెట్టిన వాళ్ళు అస్థిపంజరంగా మారతారని. ఎస్ మిస్టర్ ఫ్రాంక్లిన్, నేను నా ప్రాణం తర్వాత డబ్బును ప్రేమిస్తాను. కాబట్టి మీరు ఈ విషయంలో నిశ్చింతగా ఉండొచ్చు. అంతేకాదు, మరొకసారి స్వామి భక్తి గురించి పదే పదే నన్ను హెచ్చరించకండి. నేను చాలా మంచి ఆడగుడ్డుని. ఒక్కసారి చెబితే అర్థమవుతుంది. చిన్నగా నవ్వింది నటాలియా. ఎంత సమ్మోహనకరంగా ఉంది దీని నవ్వు, మనసులోనే అనుకున్నాడు ఫ్రాంక్లిన్ ఆమె నవ్వు చూసి. కారు రోడ్డు పక్కనాపి ఆమె తలను దగ్గరకు తీసుకుని గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె అందుకు ఏమాత్రం అభ్యంతర పెట్టలేదు. ఇప్పుడే తను ఆమెని అక్కడికక్కడే అనుభవిస్తే తను ఆమెని ఫెర్నాండేజ్కి ఎదురుగా అనుభవించేటప్పుడు ఇంత ఉద్రేకం కలగకపోవచ్చు. కాబట్టి తన ఆవేశాన్ని అణుచుకోవడం ఎంతైనా మంచిదని అనిపించింది ఫ్రాంక్లిన్కు. అతి కష్టం మీద ఆమెను తన నుండి వేరు చేయగలిగాడు. నీకు నేను నచ్చానా నటాలియా? అడిగాడు. ఖచ్చితంగా నచ్చారు. ఎందుకు నచ్చాను? ఏమో నాకు తెలీదు. అసందర్భంగా ఓ నవ్వు నవ్వాడు ఫ్రాంక్లిన్ నటాలియా వైపు చూసి. తను ఏమీ అందంగా ఉండడు. తనని ఆడవాళ్లు చూడగానే కౌగిలించేటంత సమ్మోహనకరమైన రూపమేమీ కాదు తంది. కాని తను ఈ పిల్లకి నచ్చాడట. బహుశా తన దగ్గర ఏమైనా డబ్బు వాసన వచ్చి ఉండొచ్చు. మనిషి కన్నా అందమైంది డబ్బు కదా. డబ్బు పెడితే అందమైన మనుషులు చాలామంది దొరుకుతారు. కానీ చాలామంది అందమైన వాళ్ళ దగ్గర డబ్బుండదు. కారు మెల్లగా వెళుతోంది. దూరంగా ఫెర్నాండేజ్ ఎస్టేట్ కనిపిస్తోంది. ఎస్టేట్ బంగ్లా ముందున్న గేటు దగ్గర లైట్లు, ఎస్టేట్ బిల్డింగ్ లైట్లు దూరం నుంచి మిణుకు మిణుకుమంటూ కనిపిస్తున్నాయి. నిజానికి ఫ్రాంక్లిన్ నటాలియాకి ఏమాత్రం నచ్చలేదు. అతని దగ్గర పడుకోవడం కన్నా $4 ఏ బెగ్గర దగ్గరనైనా పడుకోవడం తనకు ఆనందం కలిగిస్తుంది. కానీ ఇక్కడ ఫ్రాంక్లిన్ అంటే ఇష్టం లేకపోయినా కూడా అతనంటే ప్రేమను నటిస్తోంది కేవలం అతడు ఫెర్నాండేజ్కు దగ్గరవాడని, అతని దగ్గర డబ్బు చాలా ఉందని మాత్రమే.
అదీకాక ఫ్రాంక్లిన్కి ఎదురుగుండా కూర్చున్నప్పుడల్లా తన అంతరాత్మ ప్రమాదం ప్రమాదం అంటూ అరిచి గోల చేస్తుంటుంది. నువ్వు ప్రమాదకరమైన మనిషికి ఎదురుగుండా ఉన్నావు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతన్ని నమ్మద్దు నమ్మద్దు అని సిక్స్త్ సెన్స్ హెచ్చరిస్తూ ఉంటుంది. ఆమె ఆలోచనలు పూర్తి కాకముందే car Fernandez estate main gate ముందాగింది. Security సిబ్బందొచ్చి car డిక్కీని లేపి చూశారు. కారు లోపల కారు కింద అంగుళం జాగా కూడా వదలకుండా పరిశీలించి గేటు తెరిచారు. అనవసరమైన అంత స్క్రీనింగ్ ఎందుకో ఆమెకు అర్థం కాలేదు. ఎస్టేట్ లోపల నిర్మానుష్యంగా ఉన్న రోడ్డు మీద ఓ 5 నిమిషాలు ప్రయాణించి మెయిన్ భవంతి ముందాగింది కారు. తన కారు రాక కోసం ఫెర్నాండేజ్ ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటాడన్న విషయం ఫ్రాంక్లిన్కి తెలుసు. అందుకు పోర్టికోకు కొద్దిపాటి దూరంలో కారును కావాలని ఆపాడు. ఫ్రాంక్లిన్ ఊహించినట్టే పై అంతస్తు మీద నుంచి బైనాక్యులర్స్తో చూస్తున్నాడు ఫెర్నాండేజ్. కారు ఆగగానే ముందుగా నటాలియా కారు దిగింది. దిగుతున్నప్పుడు ముందుకు ముఖం మీదకి వాలిన గాఢ విహంగంలా జుట్టును వెనక్కి సుతారంగా తోసుకుంది. టైట్ ప్యాంటు మీద జేగురు రంగు కోటు, ఆ పైన ఫరకోటు. చూడగానే విలాసవంతంగా కనిపించేలా ఉంది ఆమె రూపం. నిలబడ్డంలో కూడా ఓ విధమైన పొగరు కనిపించింది ఫెర్నాండేజ్కు. తను ఫోటోలో చూసిన దానికన్నా ఆమె మరింత అందంగా ఉన్నట్లు అనిపించింది. ఫెర్నాండేజ్ ఎస్టేట్లోకి స్వయంగా ప్రవేశించగలిగే అదృష్టం చాలామందికి కలగదు. అలాంటి అరుదైన అదృష్టం మీకిప్పుడు కలిగింది. తను కూడా కారు దిగాడు ఫ్రాంక్లిన్. ఇద్దరూ లోపలికి నడిచారు. భవంతి లోపలున్న అలంకరణని చూసి నోట మాట రాలేదు నటాలియాకి. 5-6 గదులు దాటి ఓ పెద్ద హాల్లోకి ప్రవేశించారు. ఆ హాలుకి ఆనుకునున్న రూంలో ఫ్రాంక్లిన్ కోసం ఏమీ ఎరగనట్టే ఎదురు చూస్తున్నాడు ఫెర్నాండేజ్. అతని దగ్గరకొస్తూనే నటాలియా వచ్చింది మాస్టర్ అన్నాడు. అప్పుడతను గ్రీన్ కలర్ సూట్లో చాలా హుందాగా ఉన్నాడు. ఫెర్నాండేజ్ని అప్పుడు చూసిన వాళ్ళు ఎవరైనా, ముఖ్యంగా తిరుగుబోతు ఆడవాళ్లు ఖచ్చితంగా సమ్మోహులవుతారు. నున్నటి చెక్కిళ్ళు, అమాయకత్వాన్ని ఉట్టిపడే ముఖం, అన్నింటినీ మించి అతని దగ్గరొస్తున్న డబ్బు వాసన. దూరంగా తన వైపే వస్తున్న డబ్బు వాసనని తల తిప్పకుండానే ఆ హాలులో వేలాడుతున్న చిత్రాన్ని చూస్తున్న నటాలియా గ్రహించింది. తల తిప్పి చూసింది. Welcome miss Natalia, I am Fernandez. How do you do master, I am Natalia. Natalia చెయ్యి చాచింది. నీకిక్కడికి రావడం ఎలాంటి అసౌకర్యం కలగలేదు కదా? లేదు మాస్టర్, మిమ్మల్ని కలుసుకోవడానికి నేను ఎంతటి శ్రమనైనా భరించగలిగేదాన్ని. ఫెర్నాండేజ్ కళ్ళు అప్రయత్నంగా మెరిశాయి. రండి, లంచ్ తీసుకుంటూ మాట్లాడుకుందాం అంటూ మరో 4 గదులు దాటి ముందుకు తీసుకుపోయాడు ఫెర్నాండేజ్. చుట్టూ కనిపిస్తున్న అద్భుతమైన అలంకరణని చూస్తూ ఆశ్చర్యంతో తలమునకలైపోతోంది నటాలియా. ఇలాంటి బిల్డింగులో బ్రతికినంతకాలం బ్రతకలేకపోయినా కనీసం ఇలాంటి చోట చచ్చేటప్పుడైనా చావాలి. ఆ మహాద్భుత సౌధంలో అడుగడుగునా కనిపిస్తున్న ఆ అలంకరణల్ని చూస్తూ అనుకుంటోంది నటాలియా.
ఆమె మెదడు, కళ్ళు చాలా వేగంగా పనిచేస్తున్నాయి. మొదట డ్రింక్స్, ఆ తర్వాత భోజనం. మా భోజనం విందు నీకు ఆనందం కలిగించిందనుకుంటాను. నటాలియాతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా పదాల్ని ఏర్చి కూర్చి మాట్లాడుతున్నాడు ఫెర్నాండేజ్. ఆమెతో మాట్లాడుతున్నప్పుడు తన డిక్షనరీలో పదాల్ని తను వ్యక్తిగతంగా సంభాషించే తీరును పక్కనబెట్టి ఓ సాధారణమైన మనిషిలా మాట్లాడుతున్నాడు. ఎస్ మాస్టర్, మీ విందుకు నా ధన్యవాదాలు. మీకేదో ప్రత్యేకమైన పని అప్పగించాడనుకుంటాను మిస్ నటాలియా. ఎస్ మాస్టర్, దానికన్నా కూడా ప్రత్యేకమైన పనిని మీకు నేను అప్పగించాలనుకుంటున్నాను. ఈ పని చేస్తే మీరు నాకు చాలా ఆనందం కలిగించిన వాళ్ళవుతారు. చెప్పండి, ఏంటది? మీరు ఎలాగూ భారతదేశం వెళుతున్నారు కదా, ముందుగా మీరు పోరుబందర్ వెళ్ళాలి. నేనక్కడ ఏం చెయ్యాలి? మహాత్మాగాంధీ పేరు వినే ఉంటారు. భారతదేశ జాతిపిత అంటారు ఆయన్ని. పోరుబందర్లో ఆయన ఇల్లును స్మారక చిహ్నంగా మార్చారు. అక్కడే ఆయన బ్రతుకున్నప్పుడు ఎంతో ప్రేమగా వాడిన పాకెట్ గడియారం, కళ్ళజోడు ఉన్నాయి. అవి అక్కడ ఉండడం కన్నా నా మ్యూజియంలో ఉండడం మంచిదని నేను అనుకుంటున్నాను. ఓకే మాస్టర్, ప్రయత్నిస్తాను. ఈ పనిని నేను మీకు ప్రత్యేకంగా అప్పగిస్తున్నాను. ఈ పనిని మీరు చాలా తెలివిగా చేసుకురాగలరని నేను అనుకుంటున్నాను. మీరు నా మీదుంచిన నమ్మకానికి thanks. నేను తప్పకుండా వీటిని మీ దగ్గరకు చేరుస్తాను. ఫెర్నాండేజ్ తన చేతుల్ని నాప్కిన్తో తుడుచుకుంటూ లేచి నిలబడ్డాడు. నాకు నిద్రొస్తోంది. మీకు అభ్యంతరం లేకపోతే ఈ రాత్రికి ఇక్కడే ఉండండి. రేపు బ్రేక్ఫాస్ట్ తీసుకుని వెళుదురుగాని. Yes master. ఫెర్నాండేజ్తో మాట్లాడుతున్నప్పుడు అతని చూపులు తన శరీరం మీద పాకడాన్ని అవలీలగా గ్రహించింది నటాలియా. తన రూపమే అంత. తనను చూసిన మగవాడు ఎవడైనా తేలిగ్గా నాలుక తడుపుకుంటాడు. మనసులోనే నవ్వుకుంది. ఫెర్నాండేజ్ వెళ్ళిపోయేదాకా ఆగి ఆమె నోరు విప్పింది. ఆమె వైపు చూస్తూ నిలబడున్నాడు ఫ్రాంక్లిన్. మిస్, మీకు మీ గది చూపిస్తాను, పదండి. ఇద్దరూ ఆ పక్కనే ఉన్న గదిలోకి వెళ్లారు. ఆ గదిని చూసి నోరు వెళ్లబెట్టినంత పనిచేసింది. ఆమె పెదవి విప్పేలోపనే ఆమెను పొదివి పట్టుకున్నాడు ఫ్రాంక్లిన్. ఆ గదిని ఆనుకుని అద్దాల్లోంచి ఆ గదిలో జరుగుతున్నదంతా ఫెర్నాండేజు చూస్తూ ఉంటాడని ఫ్రాంక్లిన్కు తెలుసు. నటాలియాకు కనిపించకుండా ఆ అద్దాల గదివైపు చూస్తూ ఫెర్నాండేజ్కు అభివాదం చేశాడు ఫ్రాంక్లిన్. ఇప్పుడు ఫెర్నాండేజ్కు సంతృప్తిగా ఉంది, చాలా సంతృప్తి. నిద్రపోబోయే ముందు అతడు ఫ్రాంక్లిన్ స్థానంలో తనని ఊహించుకున్నాడు. అలా ఊహించుకోవడం అతనికెంతో సంతృప్తినిచ్చింది.